Akira Nandan birthday సందర్భంగా సోషల్ మీడియాలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ హంగామా చేస్తున్నారు. ఇక మెగాస్టార్ చిరంజీవి సైతం అకీరాకు స్పెషల్ బర్త్డే విషెస్ అందించాడు. రేణూ దేశాయ్ సైతం తన కొడుకు బర్త్డే సందర్భంగా ఓ రేర్ వీడియోని షేర్ చేసింది. మామూలుగా ప్రతి బర్త్డేకు అకీరా ఫోటోలు, వీడియోలు వదలండి అంటూ రేణు దేశాయ్తో అభిమానులు వాగ్వాదానికి దిగుతుంటారు. ఇప్పుడు కూడా అకీరా నందన్ ఫోటోలు, వీడియోలు షేర్ చేయండి కామెంట్లు పెడుతున్నారు. అకీరా నందన్ గర్భంలో ఉన్న నాటి క్షణాలను తలుచుకుంది రేణూ దేశాయ్. 8 నెలల గర్భంతో ఉన్నప్పటి రోజుల్ని తలుచుకుంది. ఆ టైంలో తాను 8 నెలల గర్భంతో ఉన్నానని, కడుపులో అకీరా ఉన్నాడని, నన్ను తల్లిగా ఎంచుకున్నందుకు థ్యాంక్స్ అంటూ తన బిడ్డ 20వ ప్రాయంలోకి వచ్చేసాడని చెప్పుకొచ్చింది. ఇంకా బర్త్డే సందర్భంగా కూడా అకీరా ఫోటోలు, వీడియోలు షేర్ చేయడం లేదు ఎందుకు అంటూ రేణూ దేశాయ్ మీద ఫ్యాన్స్ కామెంట్ల వర్షాన్ని కురిపిస్తున్నారు. కానీ అకీరాకు అసలు ఫోటోలు దిగడం, ఇన్స్టాలో యాక్టివ్గా ఉండడం అంటే అంతగా ఇష్టం ఉండదన్న సంగతి తెలిసిందే. మరి నేటి రాత్రి వరకు రేణూ దేశాయ్ మళ్ళీ ఏమైనా స్పెషల్ పోస్టులు వేస్తుందా లేదా అనేది చూడాలి. అకీరా నందన్ ఎంట్రీ కోసం మెగా అభిమానులు ఎంతగానో వెయిట్ చేస్తున్నారు. మరి సిల్వర్ స్క్రీన్ మీదకు అకీరా ఎప్పుడు వస్తాడని చూస్తున్నారు.